చెప్తాను వాళ్ళ భార్య పిలిచిపోయింది.
అండి, నేను డైరెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ప్రొద్దుటూరు హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఛార్జ్ తీసుకున్నాను. నా సాధ్యమైనంత వరకు, నాకు శక్తి మేరకు నేను ప్రొద్దుటూరు హాస్పిటల్ డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నిస్తాను. అంతేకాక గైనిక్ డిపార్ట్మెంట్ చాలా డాక్టర్స్ షార్టేజ్ ఉంది. గైనిక్ డిపార్ట్మెంట్లో కూడా వీలైనంత మటుకు నేను కేసులు ఏవి కూడా రెఫర్ చేయకుండా అన్నిటి కూడా ఇక్కడే జరిగేట్టుగా చూస్తాను. నేను మొత్తం హాస్పిటల్లో ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ల్యాప్సెస్ లేకుండా నేను నిజాయితీగా పనిచేసి హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తాను. ఇబ్బంది కొరత అయితే ఉంది. దానికి సంబంధించి కూడా మేము పై అధికారులకు పంపిస్తున్నాం, మెయిల్ పంపిస్తున్నాం. రెఫర్స్ పోకుండా మేము జాగ్రత్త తీసుకుంటామండి. గైనిక్ డిపార్ట్మెంట్లో ఇబ్బంది అయితే ఉంది, అయినా కూడా మ్యాక్సిమం మా ప్రయత్నం మేము చేస్తాం, సర్వీస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. అందుబాటులో ఉంటారు అన్నట్టు. ఒక్క డాక్టరే ఉంటారు. ఆ డాక్టర్ డే అండ్ నైట్ చేయాల్సి వస్తుంది. ప్రస్తుతానికి ఒక్క డాక్టరే ఉంటారు. ఎమర్జెన్సీస్ చేస్తారు.